అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను గోంగూర పప్పు చేస్తున్నానండి. గోంగూర పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కదా. నేను ఎర్లీ మార్నింగ్ పిల్లల బాక్సుల్లోకి గోంగూర పప్పు అనేది చేశానన్నమాట. నాకు ఈ కుక్కర్ అంటే చాలా చాలా భయం అండి, ఫస్ట్ చెప్తున్నాను. ఎందుకంటే నా లైఫ్లో రెండు సార్లు కాదు కాదు మూడు సార్లు అనేది కుక్కర్ పేలిపోయింది. రెండు సార్లు కంప్లీట్గా పేలిపోయింది. మూడోసారి పేలటానికి వచ్చింది, ఆల్మోస్ట్ పేలిపోయేది. కానీ నేను నాకు ముందే తెలిసిపోయి ఆఫ్ చేశాను అనమాట గ్యాస్ స్టవ్. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎలా పేలింది ఎందుకు పేలింది అనేది చెప్తాను. గోంగూర బాగా వాష్ చేసుకోవాలండి, లేదంటే ఇసుక ఉంటుంది. కందిపప్పు కడిగి పెట్టేసుకొని గోంగూర, టమోటా, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టేసేసానండి. ఐదే ఐదు నిమిషాల్లో గోంగూర ఉడికిపోతుంది. అది నేను మా పాప చిన్న పాప అండి, సెవెన్ మంత్స్ అనమాట. బాబును స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. ఆ రోజు పప్పు వండుదాము, పప్పు వండేసి పిల్లలకి అబ్బాయికి బాక్స్లో కడదామని చెప్పి నేను పప్పు కడిగి పెట్టేశాను కుక్కర్లో. కుక్కర్లో కడిగి పెట్టేసేసి నేను డైలీ అమ్మాయిని మా పాపని ఎత్తుకొని ఒడిలో కూర్చోబెట్టుకొని స్టవ్ కదా పైన నేను కుక్కర్ అనేది ఆన్ చేసి పెట్టాను. కింద నేను లెఫ్ట్ సైడ్న కూర్చుంటాను ఎప్పుడు సెవెన్ మంత్స్ పాపని ఒడిలో పడుకోబెట్టుకొని కూరగాయలు అవి కట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆ రోజు ఎందుకో కానీ మా పాప లె లెగవలేదు, లెగవకుండా పడుకుందనమాట. డైలీ ఎప్పుడూ నా మార్నింగ్ లెగుస్తుంది, నా ఒళ్ళో పడుకోబెట్టుకుంటాను. అలాంటిది తను లెగవలేదు లెగవలేదు. నేను మార్నింగే పప్పు కడిగి పెట్టేసేసాను. ఒక విజిల్ అనేది జస్ట్ నాకు ఎందుకో తేడాగానే వస్తుందండి. అది కాక నేనేం చేశానంటే నేను గ్యాస్ స్టవ్ది సెగ అనేది ఎక్కువ పెట్టేసేసాను. తొందరగా అయిపోవాలి పప్పు కదా, మళ్ళీ బాబు చిన్న బాబు త్రీ ఇయర్స్ బాబు అనమాట. అదే స్టార్టింగ్ అనమాట స్కూల్కి వెళ్ళటం. నేను తొందరగా అయిపోవాలి, మళ్ళీ పాప లెగుస్తుంది అని చెప్పి గ్యాస్ స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేశాను. హై ఫ్లేమ్లో పెట్టేసేసి కింద పప్పుకు కావాల్సినవన్నీ కోసి పెడుతున్నాను అనమాట. అంటే సాంబార్ కాద్దామని చెప్పి ముందుగానే పప్పు ఉడికేస్తున్నాను. ఫస్ట్ విజిల్ అనేది వచ్చింది. రెండో విజిల్ వస్తుంది అనగానే మా పాప లేచిందనమాట. ఉయ్యాల ఊపుదామని నేను అలా వెళ్తున్నాను. గడప దాటానండి కిచెన్లో నుంచి. రెండో విజిల్కి రెండే రెండు నిమిషాలు కూడా పట్టలేదండి కుక్కర్ పెట్టేసేసి రెండో విజిల్కి టాప్ అని పేలిపోయింది. ఆ వంతుని పప్పు అది ఫస్ట్ మూత అనేది బాగా పైన ఎగిరి, మాది రేకుల షెడ్ అనమాట, ఎగిరి నేను ఎప్పుడూ కూర్చునే ప్లేస్లో జస్ట్ అట్లా కింద పడి మళ్ళీ వచ్చి నేను నుంచున్నా కదా గడప దగ్గర, నా కాలుకొచ్చి బాగా ఫోర్స్గా కొట్టిందన్నమాట. పప్పు గిన్నె నాకు వెంటనే ఆన్ the spot ఏం చేయాలో నాకు అర్థం కాక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసాను. గ్యాస్ బండ దగ్గర కూడా ఆఫ్ చేసేసాను. ఒక్క క్షణం ఏం అర్థం కాక బయట మా అత్తయ్య వాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు అందరూ వచ్చారు. పెద్ద సౌండ్ అనమాట, మామూలు సౌండ్ కాదు. అందరూ వచ్చి ఏమైంది ఏమైంది అన్నారు. పప్పు పోయింది మొత్తం. అసలు ఆ చుట్టుపక్కల సామాన్లు అన్నిటికీ, కింద సామాన్లకి, బండల మీద, పైన, అసలు ఎట్లా అంటే మామూలుగా పేలలేదు. ఏంటంటే డైలీ ఆ ప్లేట్ వచ్చి పడే ప్లేస్లో నేను మా పాప కూర్చుంటాం అనమాట. ఆ ప్లేటు పడే ప్లేస్లో ఆ రోజు ఎందుకో కానీ మా పాప లెగవలేదు. ఎప్పుడు లెగిచే పాప ఆ రోజు లెగవలేదు. ఇక ఆ సౌండ్కి నా భయం వేసేసిందండి. దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ వరకు నేనైతే కుక్కర్ అనేది వాడనే వాడలేదు, అస్సలు వాడలేదు. తర్వాత రెండోసారి కూడా జస్ట్ అట్లా పప్పేనండి, పప్పు కడిగి పెట్టాను. పప్పు కడిగేసేసి అట్లా పెట్టి ఆన్ చేసి ఫస్ట్ విజిల్కే అట్లా విజిల్ వచ్చింది. రెండో విజిల్కి మళ్ళీ పేలిపోయిందండి. వామ్మో! అసలు నాకు ఆ రోజు ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు. ఫస్ట్ పేలినప్పుడు మా వారు లేరు, రెండోసారి పేలినప్పుడు మా వారు లేరు. ఇక చూడండి భయం వేసేసింది. దగ్గర దగ్గర నేను సెవెన్ ఇయర్స్ వరకు కుక్కర్ అనేది వాడలేదు. మామూలుగానే వండుకునేదాన్ని దాకల్లోనే. కాకపోతే లేట్ పట్టేది కానీ కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత తర్వాత ఈ రీసెంట్ టైమ్స్లోనే నేను కుక్కర్ తీసుకున్నాను. కానీ వండాలంటే చాలా భయం అండి. ముందు ఎవరైనా సరే కుక్కర్ పెట్టినప్పుడు చిన్నపిల్లల్ని దూరంగా ఉంచండి. మనమైనా సరే ఫస్ట్ విజిల్ రాగానే దూరంగా ఉంచండి. హై అది మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి, ఎప్పుడు హై ఫ్లేమ్లో ఉంచకూడదు. ప్లీజ్ అండి, జాగ్రత్తగా ఉండండి.